ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఈ దిన వాగ్దానము కీర్తనల గ్రంథము తొంభై రెండో అధ్యాయము పదో వచనము. గొర్రెపోతు కొమ్మ వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి, కొత్త తైలముతో నేను అంటబడితిని. ఈ ఉదయకాల సమయంలోనే దేవాతి దేవుడు మనతో మాట్లాడుతున్నారండి. గొర్రెపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి. ఈ ఉదయకాల సమయంలోనే ఎక్కడ మనము అందరి చేత తృణీకరింపబడుతున్నాము, మనం చేసే జాబ్ దగ్గర కావచ్చు, లేదా మన ఇంట్లో వారే మనల్ని తృణీకరించవచ్చు, లేదా ఎటువంటి పరిస్థితులు అయినా మన వాళ్ళే లేదా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళే మనల్ని తృణీకరించవచ్చు. కానీ దేవుడు ఏం చెప్తున్నారంటే, గొర్రెపోతు కొమ్ము ఎలా పైకెత్తబడుతుందో దేవుడు మనల్ని కూడా అలా పైకెత్తుతారంటండి. ఉదాహరణకి నా జీవితమే, ఎందుకంటే నేను ఒక విధవరాల కుమార్తెను. నా నా జీవితంలోనే నాకు వివాహం కాదు అన్నారు, కానీ నాకు వివాహం అయ్యింది. నాకు ముగ్గురు బిడ్డలండి. దేవుడు నన్ను ప్రేమించాడు, దేవుడు నా తల పైకెత్తాడు. అట్రీతిగానే మీ జీవితంలో కూడా దేవుడు కార్యం చేయగలడు. ఈరోజు నువ్వు తృణీకరింపబడచ్చు, అవమానం పడచ్చు, లేదా అందరు నిన్ను నిందపాలు చేయొచ్చు, నువ్వెందుకు పనికిరావని తృణలాడచ్చు. కానీ ఏదో ఒక రోజున నీ తల పైకెత్తుతాడు. పైకెత్తి దేవుడు నిన్ను ఆశీర్వదించినప్పుడు ఏ నోరు నిన్ను తృణీకరిస్తుందో, ఏ నోరు నిన్ను అవమానపరుస్తుందో ఆ నోరే నీ గురించి సాక్ష్యం చెప్తుంది. అట్రీతిగా దేవుని చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. జిమ్గల దేవుడా, సజిమ్గల దేవుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా, గొర్రెపోతు కొమ్ము వలె మా తలను పైకెత్తి అయా నీ నూనెతో మమ్మల్ని అంటినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా తండ్రి దేవ, మమ్మల్ని ఆశీర్వదించిన విధానాన్ని బట్టి మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తూ నీ ప్రజలందరినీ మీరు ఆశీర్వదించవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.